Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే మూడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి. ముప్పై మండీలు ఉన్నా కానీ ముప్పై మండీలకి అయితే స్టాక్ రావట్లేదు. ఏదో కొద్దిగా మండీలకే వస్తుంది. ఆ కొద్దిగా మండీలకు కూడా రోజు రోజుకి స్టాక్ అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. అందులోనూ ఇప్పుడు ఈ జనవరి ఫస్ట్ రావటం వల్ల టమాటా కోతలు ఏమైనా కోయటం తగ్గించారా లేదా అంటే ఇంకా అదే అనుకుంటున్నా నేనైతే కనుక. ఇంకా స్టాక్ కొద్దిగా తక్కువగానే వస్తుంది మార్కెట్కి అయితే కనుక. ఈరోజు స్టాక్ చూసుకుంటే కనుక డెబ్బై వేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా లేటుగా జరిగే మండీలకి స్టాక్ అయితే వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. ఒక్కొక్క మండికి పదివేలు, పద రెండు వేలు, ఐదు వేలు ఇలా వస్తుందన్నమాట. అన్ని మండీలకు రావట్లేదు, కొన్ని మండీలకు మాత్రమే వస్తుంది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.